నా నమస్తే.
రెండు ఫోటోలు ఎత్తున్నా ఫోటో ఒక నారాయణమ్మ డ్రామా నేను దూరం
మైక్ ఇదే, ఇది పని చేయలేదు. పెడతా.
సర్లేమ్మా.
అమ్మ ఆ भाई तुम्हें
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు రంజాన్ మాసం పురస్కరించుకుని దివ్యాంగులు ఇరవై ఐదు మందికి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మడూరుకు చెందిన కట్టుబడి అబ్దుల్ రసూల్ కుమారుడు అనేటువంటి అన్న చాంద్ బాషా అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు దివ్యాంగులకు సరుకులు ఇస్తున్నాము. బియ్యము, కంది, ఈ చక్కెర, గోధుమ పిండి, ఉప్మా రవ్వ, సేమియా, ఎర్రగడ్డలు ఇస్తున్నాము. ఎందుకంటే పోయిన వారంలో చెప్పిన విధంగా ఈ వారంలో కూడా ఇవ్వడం జరిగింది. మనం మర్చిపోయిన ఎన్న నెంబరు సెల్ ఫార్మేట్ అయ్యి కొన్ని కొన్ని కారణాల వల్ల నెంబర్ పోయింది. అన్న అదే పని గుర్తించి దివ్యాంగుల కోసము అన్న ఈరోజు ఆయన సొంత నిధులతో దివ్యాంగులకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా దివ్యాంగులకు సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మనకు గుర్తించి ఇవ్వడం అనేది ఇంకా చాలా అదృష్టంగా నేను భావించుకుంటాను. ఎందుకంటే నాలాంటి వికలాంగులు సమాజంలో ఇంకా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే బతుకు బండి ఈడ్చలేక చాలా బాధపడుతున్నారు. వాళ్ళకి అన్న లాంటి మనుషులు తోడ్పాటు ఇవ్వడం అనేది చాలా సంతోషంగా కలుగుతుంది. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చేసినటువంటి అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వికలాంగులందరూ ఈరోజు మీరందరూ దివ్యాంగులందరూ అన్నకు తోడ్పాటుగా ఉండాలని మనస్ఫూర్తిగా వికలాంగులందరూ కోరుకుంటున్నాను అన్న. ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇచ్చినారు కాబట్టి అన్నకి ఇంకా ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలు అన్న. ఇంకా ఏమంటే కొద్ది ఇంకా కొందరికి లేని వాళ్ళకు కూడా మీరు సహకరించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అన్న. ఎందుకంటే ఇప్పుడే కాదు ప్రతి సంవత్సరం కూడా ఇస్తున్నాడు. అలాగే మధ్యలో ఏమన్నా కార్యక్రమాలు దివ్యాంగులకు కావాలంటే కూడా అన్నగారు సహకరిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అన్నయ్య.